కన్యారాశి వాళ్ళకు. కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం చాలా సాధారణమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. ఈ వారమంతా కూడా లాభస్థానం చాలా బాగా ఉంది కాబట్టి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు అనేది చాలా బాగా ఉన్నాడు ఈ వారమంతా కూడా. దానివల్ల కొంత మిశ్రమమైన ఫలితాలు అయితే కనబడడం లేదు. అనారోగ్య మరియు ఆరోగ్య సమస్యలు అనేవి కొంత ఇబ్బంది పెడతాయి, కానీ అంత ఇబ్బంది అనేది మీకు ఉండదు ఈ వారం చివరకు వచ్చే వరకల్లా. మరియు ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు వచ్చినా సరే దాన్ని చాలా తెలివిగా మీ ఆలోచన విధానంతో ఈ వారంలో మీరు పూర్తి చేస్తూ ఉంటారు. కన్యారాశి వాళ్ళు సమస్యల నుండి ఈజీగా బయటపడతారు ఈ వారమంతా కూడా. సొంతంగా మాట పట్టింపుల వల్లనే ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దానివల్ల జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత మాటలు పౌరుషంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు అనేవి అధికమయ్యే అవకాశాలు అయితే కన్యారాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ పనుల వల్ల కానీ మీ యొక్క చేష్టల వల్ల కానీ కొంత ఇబ్బంది, ఇతరులు ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఈ వారం గోచరిస్తున్నాయి. కాబట్టి కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము ఈ వారం అంతా కూడా. దానివల్ల మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంత మాట అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడండి. జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ వారం అంతా కూడా కొంత మాట వల్లనే మీరు ఇబ్బంది పడే అవకాశాలు అయితే కన్యా రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు అయితే లేవు. వృత్తి వ్యాపారాలలో కూడా చాలా సామాన్యంగానే ఉంటుంది. అంత ఎక్కువ లాభాలు కానీ నష్టాలు కానీ లేకుండా సామాన్యంగానే ఈ వారమంతా కూడా కన్యా రాశి వాళ్లకు గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఉమామహేశ్వర ఆరాధన చెయ్యండి, ఆ స్వామివారిని ధ్యానించండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 3.